అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో శ్రావణ మంగళగౌరీ పూజకి కావాల్సిన పూజా వస్తువులు ఏంటో షేర్ చేస్తున్నానండి. మంగళగౌరీ పూజని రెండు రకాలుగా చేసుకుంటారు, ఆనవాయితీ ఉన్నవారు, ఆనవాయితీ లేనివారు. చాలామంది ఆనవాయితీ లేని వారందరూ సులువుగా అమ్మవారి పూజని ఎలా చేసుకోవాలో ఒక వీడియోతో నేను షేర్ చేస్తున్నాను. ఆనవాయితీ ఉన్నవారైతే వాళ్ళకి తాంబూలాలు లెక్కగా ఉంటాయి, తప్పనిసరిగా ఐదేళ్ల పాటు చేయవలసిన పూజా విధానం అనేది ఉంటుంది. అయితే మరి ఎవరు చేసుకున్న ఆనవాయితీ ఉన్నవారు కానీ లేని వారికి కానీ కావాల్సిన ఈ మంగళగౌరి పూజకి కావాల్సిన పూజా వస్తువులన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవి అన్నీ అయితే తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఆడవారందరూ సౌభాగ్యం కోసం చేసుకునే ఈ గౌరీ పూజని ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలండి, చాలా చాలా మంచిది. మరి ముందుగా పూజా వస్తువులు ఏంటనేది షేర్ చేసేస్తాను. స్వామివారి అమ్మవారి చిత్రపటం అయితే పెట్టుకోండి. గౌరీదేవి అంటే పార్వతీదేవి కాబట్టి ఇటు శివయ్య పార్వతీదేవి ఉన్న ఇటువంటి చిత్రపటాన్ని పెట్టుకోండి. లేదా కుటుంబం మొత్తం ఉంటుంది, కుమారస్వామి, గణపతి అలా నలుగురు కలిసిన చిత్రపటం కానీ ఎలా అయినా పర్లేదు, ఇటువంటి స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోండి. అయితే నేను ఆనవాయితీ లేని వారందరూ సులువుగా పూజ చేసుకునే విధంగా ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను, పూజా విధానాన్ని, మంగళగౌరి పూజని. దాంట్లో నేను చిన్న అమ్మవారి ఫేస్ పెట్టానండి. ఆ ఫేస్ ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు, అందుకని ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను ఈ చిన్న క్లిప్పు. మిగతా పూజా వస్తువులు చూడబోయే ముందు అమ్మవారి ఫేస్ చూపిస్తాను. ఇది వచ్చేసి శ్రీ కారపాగం హ్యాండీక్రాఫ్ట్స్ అని, ఇది తమిళనాడు అండి, వాళ్ళ అక్కడదనమాట. అయితే వాళ్ళది ఓవరాల్గా మొత్తం కొరియర్ సర్వీస్ ఉంది కాబట్టి నేను అక్కడి నుంచి తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి నాకు చిన్నదే అమ్మవారి విగ్రహం, నేను తీసుకుని కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది తీసుకొని. అప్పుడు నేను తీసుకున్నప్పుడు టూ ఫార్టీ రూపీసో టూ ఫిఫ్టీ రూపీసో ఉందండి. వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాను అనమాట నేను. ఎందుకంటే చిన్నది ఇలా గౌరీ ఫేస్ లాగా పెట్టుకొని మనం అట్ల తద్ది కానీ ఇలా మంగళవారాలు కానీ కాచాయని వ్రతాలు ఎలా చేసుకున్నా అమ్మవారిని ఇలా పూజలో పెట్టుకోవచ్చని ఇలా చిన్న ఫేస్ అయితే నేను తెప్పించుకున్నాను. ఇలా మొత్తంగా చెవుల దగ్గర చిన్న స్టోన్ లాగా వచ్చి చిన్న ఫేస్ అనమాట. దగ్గరగా మన ఫింగర్ అంతే పొడవు ఉంటుంది అమ్మవారిది. వెనకాలంతా కూడా పల్చటి రేకులానే ఉంటుంది అనమాట. ఫ్రంట్ వైపు ఫేస్ వచ్చేసి ఇలా ఉంటుంది. లోపల వెనక వైపు ఒక రింగ్ కూడా ఇచ్చారు, మనం ఏదైనా చిన్నది ఏమైనా కిరీటాలు అవి తగిలించుకోవడానికి. ఇలా ఉన్న ఫేస్ని నేను కొంచెం డెకరేట్ చేసుకున్నాను. అంటే అంతా సెల్ఫ్ మొత్తం గోల్డ్ కలర్లో ఉంది కదా, అమ్మవారి కళ్ళు అవి కనబడాలన్నట్టుగా నేను కొంచెము ఈ విధంగా లిప్స్ దగ్గర అలాగా మనకి ఎర్రగా ఉండేలాగా కళ్ళ దగ్గర ఇలా కొంచెం నేను డెకరేట్ చేసుకొని ఈ ఫేసే నేను మొన్న మంగళగౌరి పూజను షేర్ చేసినప్పుడు నిన్న ఈ అమ్మవారి ఫేస్నే పెట్టుకున్నాను. అడిగారండి, అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. శ్రీ కారపాకం హ్యాండీక్రాఫ్ట్స్ అని మీరు వెబ్సైట్ కూడా చెక్ చేసుకొని అక్కడి నుంచి కావాలంటే తెప్పించుకోవచ్చు. మరి అమ్మవారిని విగ్రహం ఉన్నా లేకపోయినా ఆ అమ్మవారిది పసుపు గౌరి రూపంలో తప్పనిసరిగా పూజిస్తాము. అందుకని ఇలా ఒక పసుపు ముద్దం చేసుకొని అన్ని వైపులా కూడా ఒక ఐదు బొట్లు పెట్టుకుంటే అమ్మవారిని గౌరీదేవిగా భావిస్తామన్నమాట. కాబట్టి పసుపు గౌరిని తెచ్చుకొని కంపల్సరీ పూజలో పెట్టుకోండి. నా దగ్గర ఫేస్ కూడా ఉంది కాబట్టి రెండు కలిపి నేను పెట్టుకొని పూజ చూపించాను. అలాగే రాతి గౌరమ్మ సెట్ ఉంటే కనుక తప్పనిసరిగా పెట్టుకోండి, లేదా ఆనవాయితీగా అత్తగారింటి దగ్గర నుంచి వచ్చిన గౌరమ్మ కానీ అలా ఉన్నా పెట్టుకోవచ్చు. పసుపు గౌరిని కానీ ఈ గౌరమ్మ సెట్ కానీ ఉంటే పెట్టుకోండి, పసుపు గౌరిని తప్పనిసరి. ఇక పూజా వస్తువులు మిగతావన్నీ చూస్తే నిత్యం మన ఇంట్లో ఉండేవేనండి. పసుపు, కుంకుమ, అగరబత్తీలు, ఒత్తులు, కర్పూరము, జవ్వాది పౌడరు, అగరబత్తీలు, ధూపం ఎక్కువగా అమ్మవారికి ఇష్టం అని చెప్తుంటాం కాబట్టి ధూప్ స్టిక్స్ కానీ వీటిల్లో చాలా రకాలైతే వస్తాయి. అలాగే గంధము, ముఖ్యంగా వచ్చేసి అమ్మవారికి మీరు పూజ చేస్తున్నప్పుడు సువాసన భరితంగా ఉండేలాగా చూడండి. అమ్మవారికి చాలా ఇష్టం అని అంటారు. అది వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నా, లక్ష్మీదేవి అమ్మవారి పూజలు చేస్తున్నా, ఇలా గౌరీదేవికి పూజ చేస్తున్నా కూడా అటువంటి వస్తువులు వాడితే చాలా మంచిది అమ్మవారికి అని చెప్తారు. అలాగే పూజని గౌరీదేవికి పూజ చేస్తున్నప్పుడు ఎరుపు అక్షింతలు వాడుతుంటాం, ఎరుపు పూలు వాడుతుంటాము, అలాగే ఎరుపు ఒత్తులు వాడుతుంటాం. ఇలా ఎర్రగా ఉన్న ఒత్తులు అయితే వాడుతూ ఉంటారు. అవి పూజా స్టోర్స్లో దొరుకుతాయి మనకి. అలాగే కొంబ ఒత్తులు కావాలి, ఇవి తప్పనిసరిగా కావాలి. ఎందుకంటే ఒక ఐదు ఒత్తులు అలా కావాలి. ఇవి ఆనవాయితీ ఉన్నవారు మంగళగౌరి పూజని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ కుంభ ఒత్తులు తప్పనిసరిగా అవసరమవుతాయి. అవి నేను పూజా వీడియో నెక్స్ట్ అనేది షేర్ చేస్తాను. అలాగే పత్తి వస్త్రం ఒకటి అవసరమవుతుంది, ఇటు వినాయకుడికి కానీ అమ్మవారికి కానీ అలంకరణ చేయడానికి, పత్తి వస్త్రం సమర్పించడానికి. ఇక తప్పనిసరిగా ఇవ్వాల్సింది తాంబూలంలో శనగలండి. ఎవరైతే మంగళగౌరి వ్రతి ఆనవాయితీ ఉండి చేస్తున్నారో ఆ వ్రతాన్ని వాళ్ళు తప్పనిసరిగా ఎక్కువ శనగలు అయితే పడతాయి. ఆ శనగలు తప్పనిసరిగా కావాలి. ఆనవాయితీ లేని వారు మామూలు తాంబూలం ఇచ్చుకున్నా సరిపోతుంది. అలాగే ఈ మంగళగౌరి వ్రతం ఆనవాయితీ ఉన్న వాళ్ళకి చేసే పద్ధతి ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి. జ్యోతులు అనేవి చేసుకుంటాం. దానికోసం బియ్యపిండి ప్రమిదలు చిన్న చిన్న జ్యోతులు చేసుకుంటాము. దానికోసం బియ్యపిండి అవసరం అవుతుంది. గౌరీదేవి పూజ చేసినప్పుడు ఏదైనా వండి నైవేద్యం పెడుతూ ఉంటాం కదా అమ్మవారికి, అలా పెట్టలేనప్పుడు పానకం, వడపప్పు, చలిమిడి నివేదన చేస్తూ ఉంటాము పండ్లతో పాటు. వాటి కోసం తప్పనిసరిగా వడపప్పు కోసం ఇలా పెసరపప్పు అయితే అవసరం అవుతుంది. ఇటు అమ్మవారికి నివేదన చేయడానికి కానీ లేదా ఆ జ్యోతులు తయారు చేసుకోవడం కోసం తప్పనిసరిగా బెల్లం అయితే కావాలి. మనం బియ్య పిండిలో బెల్లం కలిపి చిన్న చిన్న జ్యోతులు చేసి ఆ జ్యోతులు అనేవి అమ్మవారికి వెలిగించుకోవటం ఈ మంగళగౌరి పూజ ప్రత్యేకత. కాబట్టి బెల్లం అవసరం అవుతుంది. మరి అలాగే ఈ మంగళగౌరి పూజలో కాటుక పడుతూ ఉంటారు. ఈ కాటుక పట్టడం కోసం ఇటువంటి అట్లకాడ, ఇనపట్లకాడ అవసరం అవుతుంది. కొంతమంది చాకు వాడుతుంటారు, కొంతమంది స్పూన్ కూడా వాడుతూ ఉంటారు. అయితే ఇట్లా అట్లకాడ ఏదో ఒకటి రెడీ చేసుకోవాలి. ఈ అట్లకాడతోనే మనము కాటుక జ్యోతుల దగ్గర కాటుక పడతాం అనమాట. ఈ మంగళగౌరి పూజా విధానం తెలిసిన వాళ్ళకి ఇవన్నీ ఐడియా ఉంటుంది, అందుకని ఒకసారి చూపిస్తున్నాను. అలాగే కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళకైతే కలసం పెట్టుకోవడం కోసం ఒక చెంబు, అయితే అది వెండిదే కానవసరం లేదు, రాగి, ఇత్తడి ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు, స్టీల్ కాకుండా. కాబట్టి ఇలా చెంబు అయితే అవసరమవుతుంది. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా శ్రావణ మంగళ గౌరీ వ్రతానికి కలసాన్ని పెట్టుకుంటారు. ఇక అలాగే కావాల్సినవి పూలు, తమలపాకులు. ఎర్రటి పూలు ఉంటే ఎక్కువ అమ్మవారికి తెచ్చుకోండి. మందారాలు కానీ గులాబీలు కానీ ఇటువంటివి ఎర్రటి పూలు తెచ్చుకోండి. తాంబూలానికి అవసరమయ్యే ఆకులు అయితే తప్పనిసరిగా కావాలి. వీటితో పాటు వక్కలు అవసరమవుతాయి. అలాగే పండ్లు కూడా అవసరమవుతాయండి. ఇక కలసం పెట్టే వాళ్ళైతే కనుక కొబ్బరికాయని తెచ్చుకోండి. ఒకటి అమ్మవారికి కొట్టడానికి తెచ్చుకోవచ్చు. అలాగే కలసం మీదకి ఒక కొబ్బరికాయ పెట్టడానికి అయితే అవసరమవుతుంది. అమ్మవారికి తాంబూలం ఇచ్చేటప్పుడు కానీ ఎవరికైనా ముత్తైదులకు ఇవ్వాలి అని అంటే కనుక మీకు జాకెట్ ముక్కలు అవసరం అవుతాయి. కలసం పెట్టే వాళ్ళకైతే కనుక కొబ్బరికాయ మీద కలసం మీద జాకెట్ ముక్క పెడతాం కదా, వాటి కోసం ఒక ఎరుపు జాకెట్ ముక్క అయితే అవసరమవుతుంది.
ఇవి కూడా ఏర్పాటు చేసుకోండి. మనకి ఇక శ్రావణ మంగళవారాలు స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి ఈ పూజా సామాన్ అవసరం అవుతుందని మీకు షేర్ చేస్తున్నాను ఒక ఐడియా కోసం. అలాగే తెల్లటి దారపుండ, ఈ దారపుండ తెచ్చిపెట్టుకుంటే ఇటు వరలక్ష్మి వ్రతానికి తోరాలు తయారు చేసుకోవడానికి కానీ మంగళగౌరి పూజలో తోరాలు తయారు చేసుకోవడానికి కానీ అవసరం అవుతుంది. ఇక చక్కని కొత్త గాజులు అయితే తెచ్చుకోండి. ఇవి అమ్మవారి పూజలో పెట్టి మీరు గాజులతో కూడా అమ్మవారికి పూజ చేసుకొని మీరు చేతికి నిండుగా వేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా ముత్తైదులకు కూడా ఈ గాజులను పంచిపెట్టచ్చు. కాబట్టి మంచి గాజులు అయితే తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకొని మొదటగా వేసుకునే ముందు మట్టి గాజులండి ఇవి కూడా. అలాగే వచ్చేసి ఆవు నెయ్యి తప్పనిసరిగా కావాలి. ఇంతకు నేను జ్యోతులు వెలిగించుకుంటా అని చెప్పాను కదా, ఆ జ్యోతులు వెలిగించుకునే వాళ్ళకి ఆవు నెయ్యి కావాలండి. దాని మీదే మనము జ్యోతులు వెలిగించి దాని మీదే కాటుక పడతామన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఆవు నెయ్యి అవసరం అవుతుంది. చిన్న ప్యాకెట్ అయినా తెచ్చుకోండి. ఇక అలాగే పసుపు కొమ్ములు, నేను పసుపు కొమ్ములతో మంగళగౌరి వ్రతాలు ఆనవాయితీగా అంటే ఒక ఐదేళ్ల పాటు చేసే పద్ధతి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సులువుగా ఎలా పూజ చేసుకోవాలని చూపించాను. అక్కడ పసుపు కొమ్ములతో అమ్మవారికి ఎలా చేసుకోవాలి పూజ, తర్వాత ఆ పసుపు కొమ్ములు ఏం చేయాలని ఒక వీడియో షేర్ చేశాను కాబట్టి ఒకసారి అలా సులువుగా మీ శ్రావణ మంగళవారాలు పూజ చేసుకోండి తల్లికి. ఇక అలాగే అవసరమయ్యేవి మంగళకరమైన వస్తువులు. గౌరీదేవి పూజ ఎప్పుడు చేస్తున్నా ఎర్రటి అక్షంతలు కల్పించుకోండి. ఎర్రటి పూలు ఎర్రటి అక్షంతలతో పూజ చేస్తే మంచిది. పండ్లు ఇవి కూడా తాంబూలానికి అవసరమయ్యే అరటి పళ్ళు కానీ జామకాయలు కానీ ఏ పండ్లు దొరికితే ఆ పండ్లు తాంబూలాన్ని బయట వాళ్ళకి ఇవ్వడానికి కానీ అమ్మవారికి సమర్పించడానికి కానీ అవసరమవుతుంది. ఇక చివరిగా మనకు కావాల్సింది మంగళగౌరి వ్రతం బుక్. ఈ మంగళగౌరి వ్రతంలో ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా మంగళగౌరి వ్రత కథ చదువుకుంటారు. ఆ కథ అంతా పూజ మొత్తం కూడా విధి విధానాలు మొత్తం కూడా ఈ బుక్లో ఉంటాయి. ఆనవాయితీ లేని వారికి ఎలా ఉపయోగపడుతుందని అంటే ఇది అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకోవడం కోసం, అష్టోత్తరం చదువుకోవడం కోసం కూడా ఈ బుక్ ఉపయోగపడుతుంది. వ్రతాలు చేసే వాళ్ళైతే కనుక ఆ నోములు పట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కథ ఉంటుంది దీంట్లో, వాళ్ళకి అలా ఉపయోగపడుతుంది. నోములు లేని వాళ్ళు మామూలుగా అమ్మవారి పూజను చేసుకోవడానికి, అష్టోత్తరం చదువుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ మంగళగౌరి వ్రతం బుక్ అనేది అన్ని పూజా స్టోర్స్లోనూ మనకి దొరుకుతూ ఉంటుంది. ఈ ఇవన్నీ కూడా ఈ మంగళగౌరి వ్రతానికి ఆనవాయితీ ఉన్నవారు అవ్వచ్చు, లేనివారు అవ్వచ్చు, చేసుకోవడానికి కావాల్సిన పూజా వస్తువులు. దీంట్లో ఆల్మోస్ట్ శ్రావణ మాసంగానే మనం కొంచెం పూజలకి వరలక్ష్మి వ్రతానికి కొన్ని సామాన్ తెచ్చిపెట్టుకుంటాం కదా. ఇక మీరు చేసే పద్ధతిని బట్టి, మీ ఇంటి పద్ధతిని బట్టి చూసుకొని ఈ మంగళగౌరి వ్రతానికి కావాల్సిన పూజా సామానాన్ని ఏర్పాటు చేసుకోండి. మనకి మొత్తంగా నాలుగు మంగళవారాలు అయితే వచ్చాయి ఈసారి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై ఇరవై తొమ్మిదిన మొదటి మా శ్రావణ మంగళవారము, ఇంకా రెండు రోజులు ఉంది మనకి. తప్పనిసరిగా అమ్మవారి పూజను చేసుకోండి. పూజా విధానం కూడా నేను పూర్తిగా అప్లోడ్ చేస్తున్నానండి డీటెయిల్గా, ఒకసారి అది కూడా వాచ్ చేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.